SN9 న్యూస్కి స్వాగతం. విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయంపై సోషల్ మీడియాలో వచ్చిన వార్తలలో వాస్తవం లేదని, కొందరు కావాలని వీడియోలు తీసి ఆలయ ప్రతిష్ట దెబ్బతినే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారని ఆలయ కమిటీ చైర్మన్ అనంతుల గణేష్ రామలింగయ్య అన్నారు. ఆదివారం రాత్రి దేవాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆలయంలో నిత్యం అర్చనలు, అభిషేకాలు, హోమాలు జరుగుతున్నాయని తెలిపారు. కార్తీక మాసంలో జరిగిన పూజలలో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఇతర స్వాములు, భక్తులు పాల్గొన్నారని అన్నారు. ఇటీవల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిగిన రోజున ఊరేగింపులో భక్తులు సంతోషంగా నృత్యాలు చేస్తూ ఆలయంలోకి రావడం జరిగిందని అన్నారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు రెంటాల సతీష్ శర్మ మాట్లాడుతూ తాను గత 11 సంవత్సరాల నుండి దేవాలయంలో పూజలు చేస్తున్నారని అన్నారు. రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈ ప్రాంతంలో ఎంతగానో ప్రసిద్ధి చెందిందని, స్వాములు ఇక్కడికి వస్తున్నారని, తాము ఆలయ పవిత్రతను పెంచుతున్నామే తప్ప దెబ్బతిని కార్యక్రమాలు చేయడం లేదని అన్నారు. తమ ఆలయంలో క్షుద్ర పూజలు కానీ జ్యోతిష్యం కానీ ఏ రోజు కూడా చెప్పలేదని అన్నారు. ఆలయంలో మహిళా భక్తులు నిత్యం సేవకు వస్తున్నారని, వారి మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రచారం చేయడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు అనంతుల సూర్యనారాయణ, అనంతుల సందీప్ కుమార్, అనంతుల దుర్గాప్రసాద్, కమిటీ సభ్యులు వాసాకృష్ణ, తెడ్ల ప్రభాకర్ రావు, భరత్, వెంకటేశ్వర్లు, భక్తులు.
రామలింగేశ్వర గారి దేవాలయం మా తాతగారు 1979లో నిర్వహించి నిర్మాణం చేసి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేసి ఒక 50 ఏళ్ళ చరిత్ర ఉన్న మన గుడిని మనకి ఇంత పెద్ద సిటీకి మనకు అందించి ఇన్ని పూజలు పునస్కారాలు ఇంత మంచి ట్రెడిషన్ని మనం క్యారీ అవుట్ చేస్తున్న ఈ గుడి గురించి ఒక చిన్న సమస్య మనకి 27వ తారీఖు నాడు కార్తీక మాసం అయిపోయిన తరుణంలో సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణం తర్వాత మనకెప్పుడున్న గుడికి ఉన్న ఒక సాంప్రదాయం ప్రకారంగా మనం ఉత్సవ విగ్రహాలతోటి ప్రతిసారి ఊరేగింపుకి వెళ్తాం. ఆ వెళ్ళిన తరుణంలో అయ్యగారు మన భక్తులు స్వాములు అందరూ వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ భక్తిని నృత్య రూపంలో ప్రజలకి చాటించి ఇంత వైభవంగా జరిగిన మన కార్తీక మాసాన్ని ముగించుకున్నాం అనే ఆనందంతో మనం గుడికి వచ్చిన తర్వాత గుడిలో ఒక 4 డ్యాన్స్ స్టెప్పులు వేయటం జరిగింది. అది కూడా స్వాములు వీడియోలు తీయటం జరుగుతుంది. చిన్న స్వాములు డ్యాన్సులు చేయటం జరిగింది పాటకి. అయితే అక్కడ తప్పిదం అనేది మన డీజే స్వామి వల్ల ఒక పాట వేయటం జరిగింది. వీళ్ళు ఒక కోలాహలమైన ఆనందంలో ఉండటం వల్ల అది దాన్ని పట్టించుకోలేక మా అయ్యగారు దాన్ని గమనించక డాన్సులు వేయటం జరిగింది. దాన్ని తీసుకొని మన చుట్టుపక్కలున్న కొంతమంది మన గుడి మీద, మహిళల మీద, అయ్యగారు మీద చాలా అసభ్యకరమైన పోస్టులు ఆన్లైన్లో పెట్టి గుడిని, అయ్యగారిని, క్యారెక్టర్ని, మహిళల మీద ఉన్న మహిళలు డ్యాన్స్ వేస్తున్న దాన్ని కూడా దొంగతనంగా వీడియోలు తీసి దాన్ని పోస్ట్ చేసి ఆన్లైన్లో నిన్న కొద్దిగా రభస చేయటం జరిగింది. అది మా దాకు దృష్టికి వచ్చింది. దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ని కాల్ చేస్తున్నాం. మా అయ్యగారు తర్వాత మాట్లాడతారు, వారి బాధ ఏంటో చెప్తారు.
మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు సతీష్ కుమార్ శర్మ. నేను విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గత 11 సంవత్సరాలుగా దేవాలయంలో అర్చకత్వాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాను. నేను స్మార్తం చెప్పుకోవడమే కాక శైవాగమం చెప్పుకొని ఆగమోక్తంగా దేవాలయంలో సకల శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నాను. ఈ 11 సంవత్సరాలలో స్వామివారికి ఎన్నో వైవిధ్యభరితమైనటువంటి పూజలు, అదేవిధంగా శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ 11 సంవత్సరాల్లో స్వామివార్ల ఊరేగింపులన్నీ కూడా చేస్తూనే వస్తున్నాం మేము. ప్రతి సంవత్సరం కూడా మనం అయ్యప్ప పడిపూజ కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్య షష్ఠి కానివ్వండి, మహాశివరాత్రి పర్వదినం కానివ్వండి, లేదా ఏ విశేషమైనటువంటి పర్వదినం అయినా సరే పెద్ద పెద్ద దేవాలయాల్లో కళ్యాణం అయిన తదనంతరం స్వామివారికి పూలదండలతోటి మనం నృత్యాలు ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఆ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి ఊరేగింపు అంతా కూడా కోలాహలంగా మాతస్వాములు, శివస్వాములు ఉన్నారు, అయ్యప్ప స్వాములు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. అందరం కలిసి కోలాహలంగా నృత్యాన్ని ప్రదర్శిస్తూ ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాను నేను ఇది. కానీ ఈ సంవత్సరం జరిగినటువంటి, సరే జరిగినది తప్పు అయితే కాదు, కానీ అది తప్పుగా వచ్చినటువంటి మ్యూజిక్ అనేది మేము గమనించకపోవడం అనేది తప్పు. అయితే అందులో విషయంగా ఏంటంటే ఆ డీజే అతను ప్లే చేసేటువంటి అతను ఎవరైతే ఉన్నారో ఆల్ మిక్స్డ్ వీడియో అనేటువంటిది పెట్టడం జరిగింది. మేము దాన్ని గమనించుకోవాలి. అంటే నృత్యం చేస్తూ ఉన్నాం పిల్లలు మేము అందరం కూడా సరదాగా, కానీ కావాలని మేము ఈ దేవాలయంలో నేను చేయదలుచుకుంటే 11 ఏళ్ల పాటు నేను ఈ దేవాలయంలో ఉండను. 11 ఏళ్ల పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళలు కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి స్వాములు కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి మీడియా మిత్రులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరైనా ఏదో ఒక విధంగా మనకి కంప్లైంట్ అనేటువంటిది జరిగేది. కానీ ఈ 11 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది నేను చేయనప్పుడు ఈ 11 ఏళ్లలో జరగనటువంటిది ఈ సంవత్సరం అది కూడా రాత్రి 11ంటికనే ఒక ఆయన రాశారు, 12 గంటలకనే ఒకరు రాశారు, 1 గంట అర్ధరాత్రి పూట హల్చల్ చేస్తున్న అయ్యగారు అని రాశారు. నేను మా దేవాలయంలో సీసీ ఫుటేజ్ ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు ఎవరైనా చూసుకోవచ్చు దాన్ని. నేను 10, 10:30 దాటి ఇంతవరకు దేవాలయంలో ఎప్పుడూ లేను, ఒక మహాశివరాత్రి రోజు, కార్తీక పౌర్ణమి రోజు తప్ప. ఎందుకంటే ఆ రోజు మనకి శైవాలయాలన్నిటిలో ప్రధానమైనటువంటి పర్వదినాలు. ఆగమోక్తంగా ఏంటంటే లింగోద్భవం అయిపోయిన తర్వాత స్వామి కళ్యాణం.